హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మా అమ్మ అయితే శనగల గుగ్గిలు అయితే చేస్తుంది. గుగ్గిల కోసం అయితే నైట్ ఒక గ్లాసు శనగల్ని నానబెట్టేసింది. మార్నింగ్ ఇంకా కుక్కర్లో రెండు విజిల్ వేపిచ్చేస్తే చక్కగా ఉడికిపోతాయి. తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం అయితే కడాయిలోకి రెండు మరియాల ఆయిల్ని యాడ్ చేసుకుని అందులోకి ఒక మూడు నాలుగు కచ్చబచ్చగా దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు వేడైన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకొని బాగా వేంపుకోవాలి. ఇంకా అందులోకి పైనుంచి వెళ్ళి కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకోవాలి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఉడికిచ్చిన గుగ్గిల్లోకి ఈ తాలింపుని వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈ శనగల గుగ్గిలు అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా శనగల గుగ్గిలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మా అమ్మ అయితే మార్నింగే ఈ గుగ్గిల్ని ప్రిపేర్ చేశారు. ఇంకా ఇక్కడ చూడండి, మా బాబు అయితే చక్కగా తినేస్తున్నాడు. మరి మీకు కూడా ఈ శనగల గుగ్గిలు ఇష్టమేనా? కామెంట్ చేయండి.